Hi friends, welcome to our channel. Gunde Ninda Gudi Gantalu serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీనా బంగారాన్ని తానే తీసుకున్నాను అని నిజాన్ని ఒప్పుకున్న మనోజ్ అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. పోతురాజు మనోజ్ని చిత్తగా బాదుతూ ఉంటాడు. మర్యాదగా అసలు నిజాన్ని ఒప్పుకోమని అంటూ ఉంటాడు. అప్పుడు మనోజ్ పోతురాజు దెబ్బలకి భయపడిపోయి నిజాన్ని ఒప్పేసుకోవడానికి సిద్ధపడిపోతాడు. అలా చెప్తాను చెప్తాను, అసలు నిజాలన్నీ చెప్పేస్తాను అని అంటాడు. అప్పుడు ప్రభావతి మనోజ్ ఆ భయంలో ఎక్కడ నిజాలన్నీ బయటికి కక్కేస్తాడేమోనని కంగారు పడిపోతూ ఉంటుంది. అలా పోతురాజు చెప్పు, నిజాలన్నీ చెప్పు, ఒక్కటి కూడా వదిలిపెట్టకూడదు, నువ్వు చేసిన తప్పులన్నీ చెప్పు అని అంటాడు. అప్పుడు మనోజ్ చెప్తాను చెప్తాను, నేను కొంతమంది నా షాప్ కి వచ్చి చాలా ఫర్నిచర్ ని ఒకేసారి కొంటాను అనేసరికి డబ్బుకి ఆశపడి వాళ్ళకి ఫర్నిచర్ ని అమ్మాను. అలా ట్యాక్స్ లేకుండా బిల్లు లేకుండా ఫర్నిచర్ ని అమ్మాను. ఆ తరువాతే తెలిసింది వాళ్ళు వచ్చిన వాళ్ళు ఫ్రాడ్ అని. వాళ్ళు నా డబ్బునే కొట్టేయడం కాకుండా నా ఫర్నిచర్ ని కూడా కొట్టేశారు. అలా నాకు 4 లక్షల నష్టం వచ్చింది. అలా ఆ 4 లక్షల నష్టాన్ని పూడ్చడానికి నాకు ఏం చేయాలో అర్థం కాక మా అమ్మ దగ్గరికి వెళ్ళి బతిమిలాడాను. మా అమ్మ కాళ్ళు పట్టుకొని నన్ను ఈ గండం నుంచి గట్టెక్కించమని అన్నాను. ఈ విషయం నా భార్య రోహిణికి తెలిస్తే నన్ను అస్సలు క్షమించదు అని చాలా ప్రాధేయపడ్డాను. అప్పుడు మా అమ్మ మీనా బంగారాన్ని ఇస్తానని చెప్పింది. మా అమ్మ నాకు మరీ మరీ చెప్పింది, మీనా బంగారాన్ని తాకట్టు మాత్రమే పెట్టమంది. కానీ నేను షాప్ కి వెళ్ళి సేటుని అడిగేసరికి నాకు తాకట్టు పెడితే నాకు కావాల్సినంత డబ్బు రాదు అనేసరికి మా అమ్మకి కూడా ఒక్క మాట కూడా చెప్పకుండా మీనా బంగారాన్ని నేనే అమ్మేశాను. మీనా బంగారాన్ని అమ్మిన 4 లక్షలతో 3 లక్షలని డీలర్ కి కట్టేశాను. అలా మిగతా లక్షని ప్రాఫిట్ వచ్చింది అని నా భార్యకి ఇచ్చాను. అలా బాలు మీనాలకి అనుమానం వచ్చింది అని బంగారపు నగల ప్లేస్ లో కవరింగ్ నగల్ని నేనే పెట్టాను. నేనే కవరింగ్ నగల్ని కొనుక్కొని కూడా వచ్చాను. ఇదంతా నేను మా అమ్మ ఇద్దరం కలిసే చేశాము. కానీ ఈ నిజం బయట పెడితే మా నాన్న మా ఇద్దరిని అస్సలు క్షమించడు అని భయంతో ఇప్పటి వరకు ఈ నిజాన్ని బయట పెట్టలేదు. అంతేకాదు, ఈ బాలుగాడికి నిజం తెలిస్తే నన్ను అస్సలు బ్రతకనివ్వడు అని భయపడ్డాను అని అంటాడు. శృతి పెట్టుకున్న లాంటి Lucent Arts jewellery ER94 white cubic zirconia alloy drops and danglers మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ ని కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు పోతురాజు, వెళ్ళు, ముందు మీ తమ్ముడికి క్షమాపణ చెప్పు, నువ్వు చేసిన తప్పుని ఒప్పుకో అని అంటాడు. అప్పుడు మనోజ్ అలాగే అలాగే అని బాలు దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించరా బాలు, నాకు ఆ సమయంలో ఏ దారి దొరక్క అలా మీనా నగల్ని తీసుకెళ్లి అమ్మేసి నా కష్టాన్ని తీర్చుకున్నాను. నేను సంపాదించి అతి వీలైనంత తొందరలోనే మీనా బంగారాన్ని తిరిగిచ్చేస్తాను అని అంటాడు. ఈ నిజాలన్నీ విన్న తర్వాత సత్యం తన ఆవేశాన్ని ఆపుకోలేక, ప్రభావతి ఇంటికి పద, ఇంటికి వెళ్ళిన తర్వాత తేలుస్తాను నీ సంగతి, నీ కొడుకు సంగతి అని అంటాడు. అప్పుడు బాలు కూడా గుడిలో వీళ్ళని ఎందుకు తిట్టడమని మౌనంగా ఇంటికి వస్తాడు. అలా ఇంటికి రాగానే మనోజ్ ప్రభావతిలని నిలబెట్టి, సత్యం అసలు మీరిద్దరు మనుషులేనా? ఇన్ని రోజుల నుంచి మీనా బంగారాన్ని ఎవరో కొట్టేశారు అని అంటే ఇప్పటి వరకు కదలెళ్లారు. పైగా ఏం ప్రభావతి, మీనా వాళ్ళ పుట్టింటి వాళ్ళ మీద నింద వేస్తావా? మా అమ్మ మీద నింద వేస్తావా? అసలు నువ్వు మనిషివేనంటనే నీ పెద్ద కొడుకు తప్పులు చేసుకుంటా పోతే నువ్వు వాడిని ఇలానే వెనకేసుకొని వస్తూనే ఉంటావా? అలా మీనా బంగారాన్ని తీసుకునే ముందు నాకు ఒక్క మాట కూడా చెప్పాలి అని అనిపించలేదా? అయినా మీనా బంగారాన్ని తీసుకొని నీ పెద్ద కొడుక్కిచ్చేంత అధికారం నీకెవరిచ్చారు? అది మీనా బంగారం, మీనా బాలులకి మాత్రమే దాని మీద అధికారం ఉంటుంది. ఆఖరికి నాకు కూడా అధికారం లేదు. అలాంటి బంగారాన్ని ఇంట్లో ఏ ఒక్కరికి తెలియకుండా ఇలా మాయం చేస్తారా అని మండిపడుతూ ఉంటాడు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.